Hi everyone, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి షాపింగ్ వ్లాగ్. రీసెంట్గా మేము చేసిన షాపింగ్ అనేది ఈ వ్లాగ్లో అయితే చూస్తారు మీరు. ఒక స్పెషల్ పర్పస్ అయితే ఉంది ఈ షాపింగ్ చేయడానికి. సో ఒక మెమరీలా ఉండాలని చెప్పేసి ఇదైతే వ్లాగ్ లాగా షేర్ చేస్తున్నాను. అండ్ ఆ రీజన్ వచ్చేసి కమింగ్ వ్లాగ్స్లో అయితే చెప్తాను, మీతో షేర్ చేసుకుంటాను. షాపింగ్ అంటే గ్రాసరీ షాపింగే, అన్నీ ఒక చోటే ఉంటాయి కదా అని చెప్పేసి సూపర్ మార్కెట్ టైప్లో ఉషోదయ అని చెప్పేసి ఉంది మాకు దగ్గర ఏరియాలో. ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ అలా ఉంటుంది. మా బ్రదర్ యూజువల్గా అక్కడే తీసుకొస్తూ ఉంటాడు. తను ఒక్కడే వెళ్ళినప్పుడు ఎప్పుడైనా మేము వాట్సాప్లో కానీ లేకపోతే ఏదైనా నోట్ కానీ షేర్ చేసి తనకు తీసుకురమ్మంటే ఇక్కడే తీసుకొస్తాడనమాట. ఇప్పుడైతే అక్కడే తీసుకుందామని చెప్పేసి గ్రాసరీస్ అయితే వచ్చేసాము. ఇంట్లో కోసం నార్మల్గా షాపింగ్ అయితే గ్రాసరీస్ ఏమైనా తీసుకురమ్మంటే సరుకులు తమ్ముడైతే తీసుకొస్తూ ఉంటాడు లిస్ట్ రాసిస్తే. బట్ ఇదైతే ఇంపార్టెంట్ ఒక రీజన్ ఉంది అని చెప్పాను కదా, సో అందుకనే మమ్మీ మేము అందరం వచ్చామన్నమాట. లేకపోతే అందరూ రావాలని ఏం లేదు, ఐటమ్స్ ఏవి మిస్ అవ్వకూడదు అని చెప్పేసి మమ్మీ అయితే స్పెసిఫిక్గా వచ్చి కొంటున్నారనమాట ఈసారి అయితే. అండ్ పాప కూడా ఉంది కాబట్టి ఇలా అన్నీ ఒకచోట తీసుకోవడానికి సూపర్ మార్కెట్ టైప్లో అయితే మనకి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ తీసుకుంటున్నాం అనమాట. మమ్మీ అయితే లిస్ట్ రాయించారు, తీసుకోవాల్సిన ఐటమ్స్ అన్నీ మిస్ అవ్వకూడదని చెప్పేసి. బట్ లిస్ట్లో లేని ఐటమ్స్ కూడా కొన్ని అయితే తీసుకుంటాం కదా సూపర్ మార్కెట్కి ఇలా వెళ్ళినప్పుడు. అంటే ఆ లిస్ట్లో లేకపోయినా అప్పటికప్పుడు యూజ్ కాకపోయినా మళ్ళీ కొన్ని డేస్లో మనకు కావాల్సి వస్తుంది, మళ్ళీ ఎందుకులే రావడం అని చెప్పేసి తీసుకుంటాం కదా. అలాంటి ఐటమ్స్ కూడా కొన్ని అయితే తీసుకున్నాం అనమాట. అలాగే ఈ పాప కోసం తీసుకునే షాంపూ యాక్చువల్గా ఉంది, బట్ స్పేర్గా ఇంకొకటి అయితే తీసుకున్నాను అనమాట. మళ్ళీ అయిపోగానే వెంటనే రావడం ఎందుకులే అని చెప్పేసి. అలాగే ఇలా పాపకు సంబంధించిన థింగ్స్, ఈ డైపర్స్ ఇవైతే వీటి కోసం అయితే ఇప్పుడు ప్లాన్ లేదు, బట్ కనిపిస్తున్నాయి కదా, సో ఫ్యూచర్లో మళ్ళీ యూజ్ అయి ఉంటుంది కొన్ని డేస్లోనే. ఫ్యూచర్లో అంటే ఎప్పుడూ కాదు, అందుకని తీసుకుంటున్నాం అనమాట. అండ్ అందరితో ఇలా షాపింగ్ అయితే చాలా సరదాగా అనిపిస్తుంది. ఏదైనా ఒక వస్తువు తీసుకుందాము అంటే ఇది కాదు అది కాదు అని చెప్పి అందరూ ఒపీనియన్స్ చెప్తారు, చాలా సరదాగా అయితే అనిపిస్తుంది. పాప అయితే చాలా థింగ్స్ ఉన్నాయి కదా, సో తనే పట్టుకొని వాటిని కూడా లాగాలని చూస్తుంది అనమాట. తమ్ముడు ఏంటంటే వదలట్లేదు, అవన్నీ మనం ఇంట్లో లాగా కాదు కదా, సో పట్టుకొని అవన్నీ పడిపోతే మనకే ఇబ్బంది, మళ్ళీ షాప్ వాళ్ళకి కూడా. సో అందుకని తనైతే ఎవరో ఒకళ్ళు ఎత్తుకుంటూనే ఉన్నాము. ఇక్కడ చాలా ఐటమ్స్ అయితే అవైలబుల్గానే ఉంటాయి. సేమ్ డీమార్ట్ ఉంటుంది కదా, డీమార్ట్లో లాగే అన్ని రకాల థింగ్స్ అనేవి ఉంటాయన్నమాట ఇక్కడ. మాకు డీమార్ట్ అయితే కొంచెం ఒక టెన్ కిలోమీటర్స్ అలా ఉంటుంది డిస్టెన్స్. ఇదైతే మాకు ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది కదా అని చెప్పేసి సేమ్ అలాంటి ఐటమ్సే ఉంటాయి కాబట్టి ఇక్కడైతే తీసుకుందామని చెప్పి వచ్చాము.
చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి కదా. నేను కానీ తమ్ముడు కానీ చెల్లి కానీ మమ్మీ ఇది కూడా తీసుకుందామా ఇది కూడా తీసుకుందామా అని చెప్పేసి లిస్ట్లో లేని ఐటమ్స్ కూడా చాలా అయితే చూస్తున్నాం అనమాట. ఇంటికి అవసరం అవుతాయిలే అని చెప్పేసి మమ్మీ అయితే వాటిలో కొన్ని తీసుకుందామని చెప్పి కొన్ని అయితే ఇప్పుడు వద్దులే అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అండ్ కాస్ట్ కూడా ముఖ్యం కదా, మనం కాస్ట్ అయితే కంపేర్ చేసుకుంటూ ఉంటాం బయట వేరే చోట తీసుకున్నప్పుడు కానీ ఇక్కడ రేట్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి. కొన్ని ఐటమ్స్ అయితే కాస్ట్ ఎక్కువ అనిపించాయి, కొన్ని అయితే నార్మలే అండ్ కొన్ని అయితే తక్కువే అనిపించాయి. ఐటమ్స్ అలా అయితే ప్రైస్ కంపేర్ చేసుకునే తీసుకుంటారు మమ్మీ బయటకి. అలాగా ప్రైజెస్ కూడా మనకి డీమార్ట్లో ఎలా ఉంటాయో అలాగా ఆ రేంజెస్లోనే ఉంటాయన్నమాట. అఫోర్డబుల్ రేంజెస్లోనే ఉన్నాయి. మేము ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా సరే అమ్మమ్మ కూడా వస్తూ ఉంటారనమాట. అమ్మమ్మని కూడా తీసుకెళ్తూ ఉంటాము మేమే. తను కూడా తనకు అవసరమైన థింగ్స్ ఏమైనా తీసుకుంటూ ఉంటారు. తాతయ్య తీసుకురమ్మంటే మోస్ట్లీ ఎక్కడికి వచ్చినా పెన్స్ అయితే తీసుకుంటూ ఉంటారు అమ్మమ్మ. తాతయ్య అయినా సరే ఎక్కడికైనా వెళ్ళినా పెన్స్ అవి తీసుకుంటారు. నీట్గా హ్యాండ్ రైటింగ్ వచ్చేవి అండ్ జెల్ పెన్స్ ఇలాంటివన్నీ తాతయ్యకి అయితే ఇంట్రెస్ట్ అనమాట. తను అవి తీసుకురమ్మని చెప్తే అమ్మమ్మ ఈరోజు కూడా అలాగే తీసుకున్నారు. ట్రాలీ ఇప్పుడు ఇలా ఎంటీగా అయితే కనిపిస్తుంది కానీ లాస్ట్లో షాపింగ్ అంతా అయిపోయేసరికి ట్రాలీ మొత్తం అయితే నిండిపోయింది అనమాట. ఒక ట్రాలీ అయితే సరిపోలేదు, రెండు ట్రాలీలు నిండుగా అయ్యాయి. అన్నీ తీసుకున్నాము. అంటే యూజ్ లేని థింగ్స్ కాదు, సో అవసరమైన థింగ్సే. చాలా గ్రాసరీస్ అయితే కొనాలి కదా, గ్రాసరీస్ కోసమే మెయిన్గా వచ్చాము. సో అవన్నీ తీసుకోవడానికే చాలా టైం కూడా పట్టింది. టైం పట్టినా సరే అంత టైం అనిపించినట్టుగా అనిపించలేదు ఎవరికి. మోస్ట్లీ ఏంటంటే థింగ్స్ అన్నీ ఒకే చోట ఉన్నాయి కాబట్టి టైం ఎక్కువ తీసుకున్నా అంత టైం మనం స్పెండ్ చేసినట్టు అలా అనిపించలేదు. అండ్ ఒక థింగ్ తీసుకోవాలంటే అందరం ఆలోచిస్తున్నాం కదా, సో చాలా సరదాగా అయితే గడిచింది. డోర్ మ్యాట్స్ అయితే చూస్తున్నారు మమ్మీ, కొన్ని తీసుకున్నారు ఇక్కడ. ఈ డోర్ మ్యాట్స్ అయితే ముందే తీసుకుందామని ఐడియా లేదు, బట్ ప్రైజెస్ అనేవి అఫోర్డబుల్ రేంజెస్లో తక్కువ అనిపించాయి బయట కంపేర్ చేస్తే మమ్మీకి, సో అందుకని తీసుకున్నారనమాట. ఈ చూస్తున్న బౌల్స్ అవి అయితే తీసుకోలేదు. ఇవేంటంటే జస్ట్ ప్రైజెస్ క్వాలిటీ అవి చూస్తున్నారనమాట. లాస్ట్ టైం మా సిస్టర్ అండ్ బ్రదర్ హైదరాబాద్లో ఉన్నప్పుడు ఐకియాలో తీసుకొచ్చారు బౌల్స్, సేమ్ ఇలాంటివి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో వాటి ప్రైజెస్ అండ్ క్వాలిటీ ఎలా ఉన్నాయా అని చెప్పేసి చూస్తున్నారు మమ్మీ. ప్రైస్ కానీ క్వాలిటీ కానీ ఐకియాలోవే మమ్మీకి నచ్చాయన్నమాట. అండ్ క్వాంటిటీ పడతాయి కదా, సో సైజు కూడా ఇంకొంచెం పెద్దగా ఉన్నాయి, అవే బాగున్నాయని చెప్తున్నారు. ఒక టూ త్రీ సెట్స్ అలా తీసుకొచ్చారు ఐకియాలో అప్పుడు. మేము షాపింగ్ చేసింది అయితే కార్తీక పౌర్ణమి ముందనమాట. ముందు డేనే కాదు, ఒక ఫ్యూ డేస్ బిఫోర్ కార్తీక పౌర్ణమికి. సో కావాల్సిన థింగ్స్ అని అయితే పూజ కోసం కూడా తీసుకున్నాము. అగరబత్తీలు, ఆయిల్ అండ్ లక్ష ఒత్తులు చూసే ఉంటారు కదా కార్తీక పౌర్ణమి వీడియోలో, అవి కూడా ఇక్కడే అనమాట తీసుకున్నది, ఈ షాపింగ్ దగ్గరే తీసుకున్నాము.
చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రమిదలు ఉంటాయి కదా, సో డిజైన్తో అవి కూడా దీవాళీ అప్పుడు వెలిగించడానికి కానీ, లేకపోతే కార్తీక పౌర్ణమి అప్పుడు కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటారు కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా అవి డిస్ప్లేలో ఉంచారు డిఫరెంట్ టైప్స్వి. మోస్ట్లీ కార్తీక పౌర్ణమి అప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అవి ఎక్కువ మంది వెలిగిస్తూ ఉంటారు, అవి కూడా ఉన్నాయి. బట్ ఈ లక్ష ఒత్తులు వెలిగిద్దాం ఈసారి అని చెప్పేసి మా బ్రదర్ చేతిలో ఉంది చూసారు కదా, అవే తీసుకున్నాం అనమాట. త్రీ తీసుకున్నాము, తమ్ముడు నేను చెల్లి. చూసే ఉంటారు కదా కార్తీక పౌర్ణమి వ్లాగ్లో. చెల్లి నేను అయితే మా ఇంటి దగ్గరే విలేజ్లో ఉన్న టెంపుల్లో శివాలయంలో అయితే వెలిగించాము. అండ్ బ్రదర్ అయితే హైదరాబాద్లో వెలిగించాడు. ఇలా ప్రమిదలు కాదు, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ థింగ్స్ అయితే పూజకు సంబంధించినవి అవైలబుల్గా ఉన్నాయి. పాపనైతే ఎక్కువసేపు ఎత్తుకోలేం కదా, థింగ్స్ అని తీసుకోవాల్సినవి ఉన్నాయని చెప్పేసి ట్రాలీలో అయితే ఇలా కూర్చోబెట్టాను అనమాట. అదే తనతో ఊరికే అలా సరదాగా నవ్విస్తూ ఉన్నాను. ఆ కార్తీక పౌర్ణమి వ్లాగ్లో మీరు చూసిన బాస్కెట్ కూడా బ్లూ కలర్ది ఉంది కదా, పూజ సామాన్లు అయితే పెట్టుకొని తీసుకెళ్ళాము. ఆ బాస్కెట్ కూడా ఇక్కడే తీసుకున్నాము. ప్రైస్ కూడా తక్కువ అనిపించింది. ఆన్లైన్లో కూడా కంపేర్ చేసి చూశాను నేను అంతకుముందు ఇలాంటిది ఒకటి తీసుకుందామని చెప్పేసి. ఇక్కడైతే కాస్ట్ అండ్ మనం బయట తీసుకున్నప్పుడు క్వాలిటీ అదంతా బాగుంది చూడొచ్చు అని చెప్పేసి ఇక్కడ తీసుకున్నాము. పాప కోసం ఏదైనా తీసుకోవాలనిపించింది. సో నేను చూశారు కదా నా చేతిలోది పింక్ కలర్ది ఆ బ్యాటు బాల్ అలాగే ఏదో మెమరీ కోసము అని చెప్పేసి తనకు కూడా కొన్నాం అనమాట. ఇప్పుడైతే ఇంట్లో మా థింగ్స్ కంటే పాప థింగ్సే ఎక్కువైపోతూ ఉన్నాయి. ఇంట్లో ఎక్కడ చూసినా పాప ఆడుకునే వస్తువులు, బొమ్మలు కానీ లేకపోతే తన సైకిల్స్, వాకర్లు, ఫీడింగ్ చైర్, ఇవన్నీ చాలా ప్లేస్ తనదే ఉందన్నమాట. ఇంట్లో అయితే తనకు కావాల్సిన థింగ్సే మోస్ట్లీ ఇప్పుడైతే కొంటూ ఉన్నాము. ఇక్కడ కూడా చాలా థింగ్స్ పిల్లలకు సంబంధించినవి అయితే ఉన్నాయి. వాళ్ళ జామెంట్రీ బాక్సులు కానీ, లేకపోతే వాటర్ బాటిల్స్ కానీ, ఫీడింగ్కి బాటిల్స్ ఉంటాయి కదా, సో మిల్క్ బాటిల్స్ అలాంటివి కానీ, లేకపోతే టిఫిన్ బాక్సులు కానీ, ఇలాంటివి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అయితే ఉన్నాయి. అవి కూడా చూసాము. ఇది ఒకటి తీసుకుందాము అని చెప్పేసి మా మమ్మీకి అండ్ బ్రదర్కి కూడా చూపించాను. బాటిల్ అండ్ టిఫిన్ బాక్స్ ఎట్లా ఉంటుంది, ఇప్పుడు వద్దులే అని చెప్పేసి అదైతే తీసుకోలేదు, ఎందుకంటే క్వాలిటీ అంత బాగాలేదనమాట. ప్రైస్ ఏమో హై ఉంది. సో వే ఇప్పుడు పైగా అవసరం లేదు కదా, ఏదో సరదా కోసం పాప ఇప్పుడు యూస్ చేయకపోయినా తీసుకుందాం అనిపించి సో తీసుకోలేదు. అండ్ స్నాక్స్ ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్కిన్ కేర్కి సంబంధించిన మాయిశ్చరైజర్ కానీ ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. సోపు, క్లెన్జర్ ఇవన్నీ కూడా, ఫేస్ వాష్ ఇలాంటివి ఇవన్నీ అయితే ఏవి తీసుకోలేదు ఇప్పుడు. జస్ట్ ఇలా చూసామంతే ఏం బ్రాండ్స్ ఉన్నాయా అని చెప్పేసి, ఎందుకంటే ఇంట్లో ఆల్రెడీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఫేస్ వాష్లు, క్లెన్జర్స్ ఇవన్నీ కూడా, moisturisers, different types of brands ఇవన్నీ ఆల్రెడీ యూస్ చేసినవే. జస్ట్ ఇలా ఎక్స్ప్లోర్ చేస్తున్నా అనమాట ఏమున్నాయా అని చెప్పేసి. ఈ స్నాక్స్ సెక్షన్ ఇవన్నీ కూడా తీసుకోలేదు. ఈ స్నాక్స్ అయితే కూడా ఇప్పుడు ఏమి, జస్ట్ అలా చూసాము.
పాప ఏమో ట్రాలీలో వేసిన థింగ్స్ ఒక్కొక్కటి కింద పడేస్తూ ఉందన్నమాట. మళ్ళీ అవన్నీ పైన వేసుకుంటూ ఉన్నాను నేను. ట్రాలీలో చూసారు కదా, ఇప్పటికే హాఫ్ ఫిల్ అయిపోయింది. ఇంకా తీసుకోవాల్సినవి అయితే ఉన్నాయన్నమాట చాలా గ్రాసరీస్. అసలు స్టార్టే చేయలేదు ఎక్కువ గ్రాసరీస్ అయ్యేం తీసుకోవడం. ఇలా వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మోస్ట్లీ ఏంటంటే ఇక్కడ ఇలాంటి ప్లేసెస్లో అంత ఫ్రెష్గా ఉండవు, బయట మార్కెట్లో ఫ్రెష్గా ఉంటాయని చెప్పేసి అంటూ ఉంటారు. బట్ ఇక్కడ కూడా ఫ్రెష్గానే ఉన్నాయన్నమాట. కొన్ని వెజిటేబుల్స్ కూడా తీసుకున్నాము, అది కూడా చూస్తారు లాస్ట్లో. అండ్ ఇవైతే మనం యూస్ చేసే యూటెన్సిల్స్, నాన్ స్టిక్ అవన్నీ ఈ సెక్షన్ ఇక్కడ ఉందన్నమాట. మా బ్రదర్కి అయితే చాలా ఓపికనే చెప్పాలి. మోస్ట్లీ తను మేము ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా మాతో పాటే వస్తూ ఉంటాడు. అండ్ షాపింగ్ చేసినంత టైము కూడా ఉండి ఏదైనా సజెషన్స్ అయినా అడిగినా సరే ఇస్తూ ఉంటూ అండ్ చాలా సరదాగా ఉంటుంది తనతో పాటు ఉంటే. చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కిడ్స్వి ఆడుకునేవి కూడా ఉన్నాయి, కానీ మేమైతే తీసుకోలేదు. ఎందుకంటే పాప మెయిన్గా ఇప్పుడు ఆడుకోవట్లేదు వాటితో, ఏదైనా సరే విసిరేస్తుంది, విరగ్గొడుతుంది. సో అందుకని తీసుకోలేదన్నమాట. దానికై ఆల్రెడీ చాలా టాయ్స్ కూడా ఉన్నాయి, వాటినే విసిరేస్తుంది, ఆడుకుంటుంది అండ్ వాటిని విరగ్గొట్టేస్తుంది కూడా. ఇప్పటికే తన కోసం చాలా టాయ్స్ కొన్నాము. అండ్ ఆ టాయ్స్ని అయితే చాలా వరకు కూడా టూ టూ పార్ట్స్గా విరగ్గొట్టేసింది. సో ఇప్పుడైతే తన స్ట్రెంత్ బాగా పెరిగిపోయిందనమాట. ఏ టాయ్ ఇచ్చినా సరే గట్టిగా వాటిని నోట్లో పెట్టడం, లేకపోతేనేమో చేతులతో విరగ్గొట్టేసేయడం అలా చేస్తుందనమాట. మమ్మీ అయితే చెప్తున్నారు ఏమేం కావాలని చెప్పేసి. సో అక్కడైతే తమ్ముడు చూసి ఇస్తున్నాడు అనమాట ట్రాలీలో వేయడానికి మమ్మీకి అయితే. పాప వచ్చి ఇక్కడ చూసారు కదా, తాత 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 అంటుంది. తనకు వచ్చిన టూ వర్డ్స్లో తాత వర్డ్ ఒకటి అనమాట. ఒకటేమో అమ్మ అని, ఇంకొకటి వచ్చి తాత అని చెప్పేసి. ఈ టూ వర్డ్సే వచ్చు, రిపీటెడ్గా అవే అంటూ ఉంటుందన్నమాట. అక్కడ మేము వెళ్ళిన సూపర్ మార్కెట్లో కూడా తాత తాత అని అరుస్తూ ఉంటే పక్కన వాళ్ళు చూస్తున్నారు, క్యూట్గా ఉంది బేబీ అని చెప్పేసి. కొంతమంది అయితే బేబీ క్యూట్గా ఉంది ఎత్తుకుంటామని కూడా అడిగారు, బట్ మేమే ఇవ్వలేదు. తను కూడా ఏంటంటే ఎవరి దగ్గరికైనా వెళ్తుంది, వీళ్ళ దగ్గరికి వెళ్ళను వెళ్ళను అని అలా ఏం అందు. ఎవరు ఎత్తుకుంటామని అడిగినా కానీ వెళ్తుంది పాప అయితే. తనకి వచ్చింది ఫ్యూ వర్డ్స్ కదా, సో ఆ ఫ్యూ వర్డ్స్లో తాత అనే వర్డ్ చాలా రిపీటెడ్గా అంటది అనమాట రోజు. ఇక అదే వర్డ్ ఏం చెప్పాలన్నా సరే మనకి తాత తాత అంటది. అమ్మ అని కూడా తక్కువ సార్లే అంటది. తాత అన్న వర్డ్ అంటే తనకి అలా ఇష్టం అనుకుంటా, ఎక్కువ సార్లు ఇక ఆ వర్డే అంటది. అండ్ మా డాడీ ఇంట్లో లేకపోయినా సరే తాత తాత అంటది మమ్మల్ని కూడా. అండ్ రాగానే అయితే పరిగెత్తుకుంటా వెళ్ళి ఇక తాత తాత అని అరుస్తూ ఉంటుంది. ఒక్కోసారి అయితే డాడీ నిద్రపోతూ ఉంటారు, పెద్దగా తాత అని అరుస్తుంది. డాడీ ఏంటమ్మా అని చెప్పేసి ఉలిక్కిపడి లెగుస్తారు. అలాగే ఎప్పుడు పడితే అప్పుడు తాత అంటది. ఒక్కోసారి మిడ్ నైట్ లెగిసి కూడా తాత తాత అని చెప్పేసి అదే మాట్లాడుతూ ఉంటుంది అనమాట.
పాపకి ఇలా ఎక్కువగా భుజాల మీద కూర్చోవడం ఇష్టం అనమాట. సో నేను కానీ తమ్ముడు కానీ మమ్మీ కానీ చెల్లైనా ఆ డాడీ అయినా ఎవరైనా సరే ఇలాగే భుజాల మీద కూర్చోబెట్టుకుంటూ ఉంటాం ఎక్కువగా. ఇంట్లో అయితే తను ఎక్కువగా ఇలాగే భుజాల మీద కూర్చొని ఆడుకుంటూ ఉంటుంది అనమాట. ఎత్తుగా ఉంటుంది కదా అలా కూర్చుంటే, సో అలాగే ఎత్తుకోమని చెప్పేసి పైకి చేతులు చాపి అడుగుతూ ఉంటుంది. సో అదే అలవాటు చొప్పున ఇక్కడ కూడా మమ్మీ అలాగే ఎత్తుకున్నారనమాట. తీసుకోవాల్సినవి అయితే చూస్తున్నారనమాట. ఇంకా ఉన్నాయి తీసుకోవాల్సినవి. సో ట్రాలీ అయితే ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది. అండ్ ఇది మమ్మీని అడుగుతున్నాను అనమాట, ఏది పెద్ద ప్యాకెట్లు తీసుకోవాలా చిన్నవా అని చెప్పేసి, క్వాంటిటీ ఎంత అని చెప్పేసి. మోస్ట్లీ ఇట్లా అయితే డాడీ తీసుకొస్తూ ఉంటారు. సో తనైతే లిస్ట్ రాసిస్తే తనే తీసుకొస్తూ ఉంటారనమాట. లేకపోతే తమ్ముడు కానీ ఇలా లిస్ట్ రాసిస్తే తీసుకొస్తారు కాబట్టి ఇంట్లో సరుకులు అవి తీసుకురావడం అయితే ఈజీగానే ఉంటుంది. చెల్లైతే ఇక్కడ అడుగుతుందనమాట మమ్మీని, పాపను ఎత్తుకుంటాను కొంచెం సేపు లైవ్ అని చెప్పేసి. ఒకళ్ళే ఎత్తుకుంటే బరువు కదా అని చెప్పేసి. అది కాక మమ్మీకి హ్యాండ్ పెయిన్ ఉందనమాట. తనకి రీసెంట్గానే హ్యాండ్ బాగా పెయిన్ ఉందని చెప్పేసి చూపించాము. సో ఎందుకులే అని చెప్పేసి పాపను ఎత్తుకుంటానని ఇవ్వమని అడిగింది చెల్లి. బట్ మమ్మీ అయితే ఇవ్వలేదు తన్ని, ఎందుకంటే పాప మమ్మీ దగ్గర నుంచి వెళ్తే ఏడుస్తుంది. తను మా మమ్మీ కానీ డాడీ కానీ ఎత్తుకున్నారంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నామంటే బాగా ఏడుస్తుంది. సో ఎందుకులే ఇక్కడ ఈ ప్లేస్లో ఇప్పుడు మళ్ళీ ఏడుస్తుందేమో అని చెప్పేసి తన దగ్గరే ఉంచుకున్నారు. ఇలా చెప్తే ఇవి చెల్లి వాళ్ళు వేస్తున్నారనమాట గ్రాసరీస్ అవి వెజిటేబుల్స్ ఇవి వాళ్ళే చూసి ఇంకా వేస్తున్నారు. అన్ని ప్లేసెస్లో లాగే ఇలా ప్యాకెట్స్లోనే కాకుండా ఇలా లూజ్గా క్వాంటిటీ కూడా అమ్ముతున్నారనమాట. మనం కావాల్సిన క్వాంటిటీ అయితే మెజర్ చేసుకొని ప్యాకెట్లో వేస్తే వాళ్ళు మెజర్ చేసేసి వాటి రేట్ అయితే వేస్తారు. ఇవి వచ్చేసి డిఫరెంట్ రేట్ ఉన్నాయి అండ్ ప్యాకెట్స్లో అయితే డిఫరెంట్ రేట్స్ ఉన్నాయి. అవి డిఫరెంట్ బ్రాండ్స్ కదా, సో అవి వచ్చేసి కొంచెం వీటికంటే కాస్ట్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. చాలా ఎక్కువ డిఫరెన్స్ అయితే లేదు, కొంచెం డిఫరెన్స్ ఒక five rupees, seven rupees, four three అలా డిఫరెంట్ ఐటమ్ని బట్టి డిఫరెంట్ రేట్స్ అయితే ఉన్నాయన్నమాట. అలా లూజ్గా అమ్మేవి కూడా. అండ్ ఇక్కడైతే ఇలా స్టీల్ ప్లేట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. రీసెంట్గా తీసుకున్నాము. సో ప్రైస్ డిఫరెన్స్ అయితే చూసాము ఎంత ఉన్నాయని చెప్పేసి.
మనం రీసెంట్గా ఏదైనా వస్తువు తీసుకున్నాము అంటే అది మళ్ళీ కనపడితే ప్రైస్ డిఫరెన్స్ ఎలా ఉందా, క్వాలిటీ ఎలా ఉందా అని చెప్పేసి చెక్ చేస్తూ ఉంటాం కదా. అలా చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ చూసామన్నమాట. తీసుకున్న ఐటమ్స్లో అంత ఎక్కువ డిఫరెన్స్ అయితే అనిపించలేదు. బట్ క్వాలిటీ కూడా అంత డిఫరెంట్ ఏమీ అనిపించలేదు. క్వాలిటీగానే ఉన్నాయి ఇక్కడ ఐటమ్స్ కూడా. వెజిటేబుల్స్ అయితే ఫ్రెష్గా ఉన్నాయి కదా అని చెప్పేసి కొన్ని అయితే తీసుకున్నారు మమ్మీ. ఈ క్యారెట్స్ అయితే మెయిన్గా పాప కోసమే, తనకి పప్పు అవన్నీ వేసి వండుతాం కదా, రైస్లో పప్పు అండ్ ఈ క్యారెట్, స్వీట్ పొటాటో ఇవి వేసి అయితే వండుతాము తన కోసం. సో అందుకోసం అని చెప్పేసి వాటిలో వేయడానికని క్యారెట్స్ తన కోసమే స్పెషల్గా అయితే తీసుకున్నాము. లేకపోతే ఇంట్లో అంత క్యారెట్ ఎక్కువేం తినరు. బట్ ఇప్పుడైతే పాప తీసుకున్నాం కానీ ఎక్కువగా కర్డ్ రైస్ తప్పితే అదైతే ఇష్టంగా తినట్లేదు. అంతకుముందు కొన్ని డేస్ ఏంటంటే ఒక ఫుడ్ స్పెసిఫిక్గా ఇలా పప్పు వేసి క్యారెట్ వేసి స్వీట్ పొటాటో వేసింది అయితే తినేది. బట్ ఇప్పుడేంటో అది పూర్తిగా అసలు అవాయిడ్ చేస్తుంది. నాకు వద్దని చెప్పేసి తలూపుతుంది అనమాట, చేతులతో నెట్టేయడం అలా చేస్తుంది. పెరుగన్నం అయితే తనే నోరు తెరిచి తింటానని చెప్పేసి చేస్తుంది. సో ఏ ఫుడ్ అయినా తను ఇష్టంగా తింటుంది కదా అని చెప్పేసి తను ఏది ఇష్టంగా తింటే అదే పెడుతున్నాం అనమాట, తన్ని ఫోర్స్ చేయకుండా. ఇక్కడైతే మమ్మీ మష్రూమ్స్ అవి తీసుకుందాం అని చెప్పేసి చూస్తున్నారనమాట. మష్రూమ్స్ అయితే మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. సో చికెన్ అయితే ఎలా ఇష్టంగా తింటారో అలాగే తింటారనమాట మష్రూమ్స్ కూడా ఇష్టంగా. సో ఫైవ్ సిక్స్ ప్యాకెట్స్ అవి అలా అయితే తీసుకుంటారు ఎప్పుడు తీసుకున్నా. న్యాచురల్గా వస్తూ ఉంటాయి కదా వర్షం పడినప్పుడు అది మష్రూమ్స్, అవైతే ఇంకా ఇష్టంగా తింటారనమాట. మా ఇంట్లో అయితే చెల్లికి మెయిన్గా న్యాచురల్ మష్రూమ్స్ అయితే చాలా ఇష్టము. ఇంకా షాపింగ్ అయితే ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. బిల్ చేయించమని చెప్తున్నారు మమ్మీ తమ్ముడికి. అండ్ అమ్మమ్మ అయితే బిస్కెట్స్ ఏమైనా తీసుకుందామా అని చెప్పేసి తాతయ్య కోసం చూస్తున్నారు. సో అలా లాస్ట్ మినిట్లో తీసుకోమని చెప్పేసి బిల్ చేయిస్తామని చెప్పేసి చెప్తే తమ్ముడు మమ్మీ వాళ్ళు చూస్తున్నారు. బట్ ఏం బ్రాండ్స్ అవి తీసుకోలేదు. తాతయ్య ఎక్కువ షుగర్ ఉంది కదా, సో ఎక్కువ తినరు, బట్ తనకు కావాల్సిన బ్రాండ్ అయితే లేదు, సో తను తీసుకోలేదన్నమాట. మెయిన్గా ఇలాంటి ప్లేసెస్లో బిల్ చేయించుకోవాలంటే ఒక క్యూవే ఉంటుంది. సో ఈసారి అయితే తక్కువే ఉందన్నమాట క్యూ. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాం కదా, సో ఫైవ్ ఫైవ్ థర్టీ అలాగే, సో సిక్స్ థర్టీ అలా సిక్స్ లోపే షాపింగ్ అయితే అయిపోయిందనమాట. తక్కువ మందే ఉన్నారు ఈ టైంలో షాపింగ్లో అయితే. మెయిన్గా ఇలాంటి ప్లేసెస్లో అయితే షాపింగ్ చేసిన దానికంటే కూడా బిల్ చేయించుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది. లైన్ ఉంటుంది, పెద్ద క్యూ ఉంటుంది. సో చూసారు కదా, తక్కువ మందే ఉన్నారు బిల్ కౌంటర్స్ దగ్గర కూడా. సో ఈజీగానే అయిపోయిందనమాట. బట్ మన ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి కదా, సో బిల్లింగ్ కూడా టైం తీసుకుంది.
ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి వాళ్ళే మనకి తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా గోతంలాగా దాంట్లో వేసి ఇచ్చారనమాట. సో ఈ గోతం అనేది వాళ్ళదే, మనం సరుకులు వేసుకోవడానికి వాళ్ళే తీసుకొచ్చారు. బట్ మనల్ని అడిగారు ఏదైనా బ్యాగ్ అనేది తీసుకొచ్చుకున్నారా అని చెప్పేసి. మనం తీసుకొచ్చాం కానీ మనం తీసుకొచ్చిన పట్టేంతగా లేవు మన చేసిన ఐటమ్స్ అయితే. సో అందుకని చెప్పి వాళ్ళనే ఇవ్వమన్నాం అనమాట ఇలా. సో వాళ్ళు కొన్ని ఐటమ్స్ ఇలా గోతంలో వేసి అండ్ కొన్ని ఇలా కవర్స్లో వెజిటేబుల్స్ అవి అయితే ఇలా పెట్టేసి ఇచ్చేసారనమాట. స్టోర్ బయట అంతా అయితే కూడా ఇలా ఉంటుందన్నమాట. పార్కింగ్ అది కూడా పెట్టుకోవచ్చు. సో ఎప్పుడైనా కార్ తీసుకొచ్చినా పార్కింగ్ ఉంది కాబట్టి ఈజీగా ఉంటుంది ఈ ప్లేస్లో అయితే. మెయిన్గా వేరే ప్లేసెస్లో షాపింగ్ చేయాలంటే మాకు ప్రాబ్లం ఏంటంటే కారు పెట్టుకోవడానికి ఉండదు. సో అందరూ కలిసి ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళడానికి వెళ్ళినా కార్ ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేయలేం కదా. సో అందుకని చెప్పేసి ఈ ప్లేస్ అయితే కారు పెట్టుకోవడానికి కూడా చాలా యూజ్గా ఉంది. బిల్ అయితే ఇచ్చారనమాట. ఎంత అయిందో అని చెప్పేసి కాస్ట్ అయితే చూస్తున్నాను. కాస్ట్ అయితే ఎక్కువే, ఇది ట్వెల్వ్ కే అలా అయింది బిల్. బట్ మనం తీసుకున్న ఐటమ్స్ కూడా ఎక్కువే కదా. సో ఈ బిల్ అయితే ఆ ఐటమ్స్కి పోతే, బట్ ఎందుకు ఇంత ఐటమ్స్ తీసుకున్నాము, ఎందుకు ఇంత బిల్ చేయాల్సి వచ్చింది అనేది అంటే ఒక రీజన్ ఉంది. బట్ అది నెక్స్ట్ వ్లాగ్స్లో అయితే షేర్ చేస్తానన్నాను కదా. సో సో ఇలా షాపింగ్ అయితే అయిపోయింది. సో చూసారు కదా, ఒక టూ ట్రాలీస్ అయినాయి, టూ కాదు త్రీ ట్రాలీస్ అయినాయి అనమాట. ప్యాకింగ్ చేస్తేనే ఇన్ని ట్రాలీస్ అయినాయి. సో ఇవన్నీ ఇక మనం కార్లో పెట్టుకోవాలి. వెనకాల పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది కాబట్టి సో ఈజీగానే ఉంది ఇవన్నీ క్యారీ చేయడానికి కూడా. సో ఎందుకంటే షాపింగ్ చేయడానికి కూడా ఎక్కువ మనం అందరం వచ్చాం కదా. సో ప్లేస్ అనేది సరిపోయిందనమాట. వెనకాల డిక్కీలో అదంతా కూడా వాళ్ళే అరేంజ్ చేశారు. సో చాలా ఈజీగా జరిగిపోయింది అంత ప్రాసెస్ కూడా. పాప కూడా కొంచెం సేపు మేము అలా షాపింగ్ చేస్తుంటేనే కొంచెం సేపు ఉన్నాక అలా నిద్రపోయింది. అండ్ కార్లోకి ఎక్కాక వెళ్తుంటే అప్పుడు లేచిందనమాట. ఎప్పుడు బయటికి వెళ్ళినా పాప కోసం తీసుకొచ్చే థింగ్స్ ఒక బ్యాగ్ ఉంటాయన్నమాట. కార్లో ఇంకొక బ్యాగ్ ఉంది. నా హ్యాండ్ బ్యాగ్లో కూడా తనకి కావాల్సిన మిల్క్ బాటిల్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఎప్పుడు వెళ్ళినా పాపకు కావాల్సిన థింగ్స్తో కూడా ప్రిపేర్డ్గా వెళ్తానన్నమాట. షాపింగ్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకైతే ఇంటికి బయలుదేరాం అనమాట. టైం అయితే ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ అలా అయింది కదా టైం. ఎగ్జాక్ట్గా ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలో గుర్తులేదు, బట్ ఈవినింగ్ సిక్స్ థర్టీ అలా అయింది. లేకపోతే ఎప్పుడైనా మార్నింగ్ వచ్చుంటే ఆఫ్టర్నూన్ అలా అయ్యేది కదా షాపింగ్. అప్పుడైతే ఏదైనా టిఫిన్ కానీ అలా చేసేసి వెళ్ళే వాళ్ళం, బయట వచ్చాను కదా అని చెప్పేసి. ఇప్పుడు ఈ టైంలో ఎందుకులే ఇంటికి వెళ్ళాక భోంచేయచ్చు, అది పాప ఉంది కదా తను నిద్రపోతుంది, అన్కంఫర్టబుల్గా ఉంటుందేమో మళ్ళీ తన్ని లేపి అలా అని చెప్పేసి ఇంటికి వెళ్దామని చెప్పేసి ఇంకైతే ఇంటికి బయలుదేరామన్నమాట.